వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి అర్ధరాత్రి పూట పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఏంది అంటే ఈ అంశం ప్రధాన చర్చనీయాంశంగా మారింది. మరి ఈ అంశం గురించి ప్రధాన శాటిలైట్ పత్రికలు అనబడే కొన్ని పత్రికలు ఎందుకు రాయలేకపోయాయి ఏంటి అనేది కూడా ఒకసారి చూడొచ్చు. మీకు ఇక్కడ మొదటగా ఆంధ్రజ్యోతి పేపర్ను చూపెడతా, ఒకసారి చూడుర్రి. ఇక్కడ ఎక్కడైనా ఆ పూర్తి స్థాయిలో కూడా అర్ధరాత్రి ఆందోళనకు సంబంధించిన ట్యాగ్ లైన్ కానీ హెడ్డింగ్ కానీ ఎక్కడైనా ఉన్నదో మీరే చూపెట్టారు. ఇగో ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజీలో స్కిల్ యూనివర్సిటీ అంటూ కూడా ఇక్కడ ఒక అంశం వచ్చింది. దాంతోపాటు బీజేపీ ఎంపీ సభలో మద్యం పంపిణీ, 35 మందికి నామినేటెడ్ పదవులు, కాశ్మీర్లో ఉగ్రఘాతం, దాంతోపాటు షెడ్యూల్ ప్రకారమే డిఎస్సి పరీక్షలు ఈ నెల 18వ తేదీ నుంచి నిర్వహణ, 11 నుంచి అభ్యర్థులకు హాల్ టికెట్ల జారీ, గ్రూప్ 2 వాయిదా పడే అవకాశం, జేఎల్ నియామక ఫలితాల విడుదల అంటూ కూడా చూడొచ్చు. దాంతోపాటు ఉపాధి సొమ్ము ఉద్యోగుల ఖాతాల్లోకి అంటూ కూడా ఇంకో అంశం. ఇక దాంతోపాటు తండ్రి కూతుళ్ళ బంధంపై విషం అంటూ కూడా ఇంకొక అంశం. సిబిఐ పేరుతో మాజీ ఎమ్మెల్యేకు టొకరా అంటూ కూడా చూడొచ్చు. ఇక దాంతో పాటుగా అనుమతులు ఇవ్వలేమంటూ కూడా ఇంకో అంశం. నీట్ లీకేజీ సుస్పష్టం అంటూ కూడా చెప్పారు. ఈ ఆంధ్రజ్యోతి పేపర్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే నిరుద్యోగుల ఆందోళన వ్యక్తం చేస్తున్నారో ఆందోళనకు సంబంధించి మీకు ఎక్కడైనా కనబడుతున్నదా? ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. ఆ పేపర్కు సంబంధించి ఎక్కడైనా మీకు కనిపిస్తుందా? కనీసం ఆ పేపర్లో ఎక్కడైనా కనీసం కనిపించే ప్రయత్నం ఉన్నదా? ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిఎస్సి అభ్యర్థులు ఆందోళన కొనసాగిస్తున్న తరుణంలో ఇప్పటి వరకు ఎక్కడైనా కూడా పూర్తిగా కూడా మీ అందరికీ తెలిసిన విషయమే, ఎక్కడైనా కనీసం ఈ పేపర్లో కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా వచ్చిందా? ఒకసారి మీరే ఆలోచించుకోరు. సో ప్రధాన పత్రికలు అనబడే పత్రికలలో మీ గురించి రాయడానికి వాళ్లకు చేతులు పెన్నులో ఏది చేతిలో ఉన్న ఇంకు అక్షరం కూడా కదలతలేదు అనేది వాస్తవం. ఇక దానితో పాటుగా వెలుగు కాక అర్ధరాత్రి ఏం జరిగినా దగ్గినా తుమ్మినా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ కాక నాకు తెలిసి వందే భారత్ రైలు కంటే వేగమైన స్పీడ్తో వెళ్ళిండు, కానీ అంతే స్పీడ్తో కూడా ఉల్టా కొట్టిండు. ఎందుకు అంటే నాడు రాసిన రాతలు నేడు ఎక్కడా, డిఎస్సి అభ్యర్థులు కనిపించడం లేదా అనేది వాళ్ళ యొక్క ప్రశ్న. ఇప్పుడు ఒకసారి చూడండి, ఇలా ఈయన ఏం రాసుకొచ్చిండో చూడండి. ముంబై ఆగమాగం కుండపోతతో అతలాకుతలం అంటూ ఒక ట్యాగ్ లైన్ ఇచ్చిండు. జిల్లా యూనిట్గా డెవలప్మెంట్ అంటూ ఇంకో అంశం, స్కిల్ యూనివర్సిటీని స్పీడ్ చేయండి అంటూ కూడా ఇంకోటి, దాంతోపాటు ఏఐకి ఫుల్ డిమాండ్స్ అంటూ ఇంకో అంశం, 34 కార్పొరేషన్ చైర్మన్లు అంటూ చూడొచ్చు. వైఎస్ స్ఫూర్తితోనే 6 గ్యారంటీలు, రాష్ట్రంలో అధికారం మారాకే స్వేచ్ఛ వచ్చింది అంటూ కూడా చూడొచ్చు. దాంతోపాటు కాళేశ్వరం పంప్ హౌజులు ఎందుకు మునిగినాయి, నీట్ పేపరు లీకు నిజమే అంటూ కూడా రాసిల్లు. మరి వెలుగు పేపర్లో ఎక్కడైనా తెలంగాణలో ఆందోళన వ్యక్తం చేస్తున్న నిరుద్యోగ సమస్యలు కానీ నిరుద్యోగులకు సంబంధించిన అంశం ఎక్కడైనా రాశారా?
మళ్ళీ మాది జర్నలిజం, మాకు అక్రిడేషన్ కార్డులు ఉన్నాయి, దాంతోపాటు మేము జర్నలిస్టుగా చాలా సంవత్సరాలుగా పనిచేస్తున్నాం, నాకు ఓ ఛానల్ ఉంది, ఓ పేపర్ ఉంది అంటూ కాకా గారి రాతల రోతలు ఎట్లున్నాయో మీరు చూస్తున్నారు. కనీసం నిరుద్యోగుల అభ్యర్థుల గురించి ఈ పేపర్లో, వెలుగు పేపర్లో ఎక్కడా కూడా రాని పరిస్థితి. అంటే ఈయన ఏ పార్టీలో ఉంటే దానికి నా భాషలో చెప్పాలంటే గులాంగిరిగా, దానికి బానిసగా బతుకుతాడు అన్నట్టు. ఈ వెలుగు పేపరు, ఆంధ్రజ్యోతి పేపర్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలని అర్ధరాత్రి సిటీ కాలేజ్ గ్రౌండ్ నుండి ఎక్కడికి ఆర్ట్స్ కాలేజీ వరకు పాదయాత్రగా మొదలైన వాళ్ళకి సంబంధించిన రాత ఎక్కడా కనిపించలేదు. ఒకటి. ఇక దశమ్మ, ఇక ఇది దరిద్రం. ఇక దిశ అంటే దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. దీని దిశ ఎప్పుడూ కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి సుట్టే తిరుగుతూ ఉంటుంది. దీని దిశ వైఫై లెక్క ఆయన సుట్టే తిరుగుతూ ఉంటుంది. ఒకసారి చూద్దాం. నీటి యూజీ పేపర్ లీక్ నిజమే, నెలసరి సెలవులు మంచి నిర్ణయమే, 24 గంటలలో డిసిజన్, స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటుకు స్పష్టమైన ప్రతిపాదనలు పంపండి అంటూ కూడా చూడొచ్చు. 35 నామినేటెడ్ పోస్టులు, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడి, కొత్త ఆర్ఆర్ఓ చట్టం డ్రాఫ్ట్ రెడీ అంటూ కూడా చూడొచ్చు. మణిపూర్లోనే శాంతి నెలకొనాలి. ఇక కమిషన్ ఎదుట కాళేశ్వర ఇంజనీర్లు అంటూ చూడొచ్చు. విశ్వాస పరీక్షలో నెగ్గిన హేమంత్ సోరెన్, 19న రాష్ట్రానికి చంద్రబాబు, రాజకీయాలు ఎన్నికల వరకే బండి సంజయ్, అనుమతులున్నా కూల్చలేదు. ఇగో హైదరాబాద్ టు మచిలీపట్నం ఫోర్ట్ అంటూ కూడా చెప్పారు. ఎక్కడన్నా ఈ దిశ పేపర్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల గురించి, నిరుద్యోగుల ఆందోళన గురించి, వాళ్ళు చేస్తున్న పోరాటం గురించి ఎందుకు రాయలేకపోయింది అంటే నాడు తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా తప్పుదోవ పట్టించింది అనేది వాస్తవం. ఈరోజు కూడా పూర్తి స్థాయిలో తప్పుదోవ పట్టిస్తున్నారు అనేది వాస్తవం. అంటే ఇప్పుడు మనకు 3 పేపర్లు చూపించిన, నేను ఒకటి దిశ చూపించిన, వెలుగు చూపించిన, ఆంధ్రజ్యోతి పేపర్ చూపించిన. ఇక దాంతో పాటుగా ఆదాబ్, ఒకప్పుడు ఆదాబ్ కూడా చదివినాం కదా, మరి దీన్ని కూడా చూడాలి. ఏం రాసిండు? ఆజ్ కీ బాత్ ఒకటి రాసిండు. కదులుతున్న కాళేశ్వరం డొంక, వైఎస్ స్ఫూర్తితోని 6 గ్యారంటీలు, మునిగిన ముంబై, నామినేటెడ్ పదవుల జాతర, ఒక్క పదం అంటూ కూడా చూడొచ్చు. ఏది నీట్గా లీక్ అంటూ కూడా చూడొచ్చు. ధన్వంతరి ఇంటర్నేషనల్ మోసం అంటూ కూడా ఫౌండేషన్ పేరుతో ఇది కథ. మరి ఈ ఏదైతే ఆదాబ్ హైదరాబాద్, ఆంధ్రజ్యోతి, వెలుగు, దిశ ఎక్కడైనా తెలంగాణ ప్రాంత యువత కోసం, తెలంగాణ యువత కోసం, తెలంగాణ నిరుద్యోగుల కోసం, మీకోసం ఎవ్వడు పట్టించుకుంటలేడు. నేను నిజంగా చెప్తున్నా కదా, ఈ పేపర్లోడు ఎవ్వడు పట్టించుకున్నారు. పేపర్ వాళ్ళు ఎందుకు రాత్తలేరో అర్థం కాని విషయం ఏంటంటే కేవలం రేవంత్ రెడ్డి సర్కార్ యొక్క గులాంగిరి చేస్తున్నారు, వాళ్ళ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. మన భాషలో చెప్పాలంటే ఇక రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో కూడా ఇవి ఒక కరపత్ర పేపర్లుగా మారిపోయిన పరిస్థితి. మన భాషలో అవి మనకు టిష్యూ పేపర్లు అనుకోండి. ఎందుకు నేను ఈ విషయానికి చెప్తున్నా అంటే, రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు అంత తారాస్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తున్నా ఉన్నప్పుడు వాళ్ళ ఆందోళన పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు చేస్తున్న ఉద్యమం ఏంటి, ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎందుకు చేస్తున్నారు, అర్ధరాత్రి వేళ ఎందుకు పోలీసులు అడ్డుకున్నారు, కనీసం మంచిళ్ళు ఎందుకు ఇవ్వలేదు, ఇతర పార్టీలకు సంబంధించిన మద్దతుదారులను ఎందుకు అడ్డుకుంటున్నారు, మరి చెప్పులు లేకుండా ఎందుకు రాస్తున్నారు, చంటి పిల్లలతోని అర్ధరాత్రి ఎందుకు పాదయాత్ర చేయాల్సి వచ్చింది, ఎందుకు తెలంగాణలో పాటలు పాడుతూ ఏ పార్టీ ఎజెండా లేకుండా వాళ్ళ ఎజెండాతోనే ఎందుకు కొనసాగుతున్నారు, ఈ అంశాలు ఎవ్వి కూడా ఈ పేపర్లకు కనబడతలేవు. అంటే కళ్ళుండి చూడలేని కబోదులుగా పేపర్లు మారిపోయినాయి. ఇకనైనా మేల్కోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలు. నేను ఆనాడే చెప్పిన, ఏమని చెప్పినా, బాపు నువ్వే రావాలని కేసీఆర్ని అడిగిన, ఓకే ఒప్పుకుంటా, నాతోనే ఉద్యమం మొదలైతే చాలామంది నన్ను విమర్శించలేమని, revanth reddy సర్కార్ మీద నువ్వు ఎందుకు ఉద్యమం చేస్తావు? ఈరోజు వందలాది మంది యువత ఉద్యమం చేస్తుంది. ఆ రోజు అడిగిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఉద్యమం చేస్తున్న యువత యొక్క చెప్పుల కాళ్ళతోని తన్నుల వాడాలి. ఇప్పుడు సోయికొస్తారు. తెలంగాణలో ఏం జరుగుతుంది అనే ముఖ చిత్రం చూపించాల్సిన బాధ్యత ఉంటుంది కదా, వాస్తవ కోణాలేంటో కూడా తెలవాలి కదా. మరి ఇంత దారుణంగా జరుగుతూ ఉంటే దీని గురించి ఏ ఒక్కడు రాయలే, వివేకం రాయలే, జ్యోతమ్మ రాయలే, దాంతోపాటు దరిద్రమైన దశమ్మ రాలే, ఆదాబు రాయలే. ఇక మరి ఇక మార్నింగ్ న్యూస్కు సంబంధించి మీరు పూర్తి స్థాయిలో చాలా ఛానళ్ళు చూస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు అంటే ఈ పత్రికలు మాత్రమే వాటిని ఎక్కువగా హైలైట్ చేస్తూ వాస్తవాలను కప్పిపుచ్చి అబద్ధమైన వార్తలను మీకు అందించే ప్రయత్నం చేస్తారు. మీరు ఇకనైనా మేల్కోకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళొక్కసారి ఆగమైపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, ఈరోజు నిరుద్యోగుల కోసం దశమ్మ రాయలే, వెలుగమ్మ రాయలే, జ్యోతమ్మ రాయలే, ఆదాబు రాయలే. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఇకనైనా ఆలోచించండి. మీకోసం కేవలం మేము మాత్రమే రాస్తున్నాం. నేను చెప్తున్నా కదా, ఇగో చూడు, ఇగో ఒక